మనిషి ఆలోచనలే డివైజులను నియంత్రించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటే, ఎస్, Neuralink ఆ కలను నిజం చేస్తుంది. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనిషి మేధస్సు మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మధ్య సంబంధాన్ని కొత్త దిశగా తీసుకువెళ్లే ప్రయోగమే Neuralink. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వ్యాపారవేత్త ఎలాన్ మస్క్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ సంస్థను స్థాపించారు. బ్రెయిన్లో నేరుగా ఒక మైక్రోచిప్ని ఇంప్లాంట్ చేసి మన ఆలోచనలను కంప్యూటర్కు పంపగలగడం ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. ఇది కేవలం విజ్ఞాన ప్రగతికే పరిమితం కాకుండా పెరాలసిస్, అల్జిమర్స్, పార్కిన్సన్స్ వంటి నర్వస్ సిస్టమ్ సంబంధించిన వ్యాధులకు చికిత్స చేయగల శక్తి ఉంది. ఈ టెక్నాలజీ సాయంతో ప్యారలైజ్డ్ అయిన వారు కూడా బ్రెయిన్ ద్వారా కంప్యూటర్, మొబైల్ లాంటి డివైస్లను యూస్ చేయవచ్చు. ఒక చిన్న చిప్ను మెదడులో నిదానంగా ఇంప్లాంట్ చేసి న్యూరాన్స్ ఎలక్ట్రిక్ సిగ్నల్స్కు రీడ్ చేసి వాటిని డిజిటల్ డేటాగా మార్చడం ద్వారా ఈ టెక్నాలజీ పనిచేస్తుంది. ఇది BrainComputerInterface టెక్నాలజీలో అత్యంత ఆధునికమైన ఆవిష్కరణగా పరిగణింపబడుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Neuralink మొట్టమొదట మనిషిపై ట్రయల్ చేసింది. ఒక ప్యారలైజ్డ్ వ్యక్తి తన మెదడులో మౌస్ కర్సర్ను కంట్రోల్ చేయడాన్ని ప్రపంచం ముందుకు తీసుకువచ్చారు. ఈ ప్రయోగాన్ని ప్రైమ్ స్టడీ అనే పేరుతో నిర్వహించారు. చిప్ని ఇంప్లాంట్ చేయడానికి ప్రత్యేక రోబోటిక్ సర్జరీ మెషిన్ను ఉపయోగించారు. ఫ్యూచర్ సిగ్నిఫికెన్స్: న్యూరోలాజికల్ డిసార్డర్స్కి రివల్యూషనరీ సొల్యూషన్స్ దొరుకుతాయి. మానవ మెదడు మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మధ్య నేరుగా డేటా కమ్యూనికేషన్ ఉంటుంది. అంధత్వం, చెవిటితనం లాంటి సమస్యల పరిష్కారానికి ఉపయోగపడే అవకాశం ఉంది. If you like this video, please subscribe to our channel. Thank you.